నందమూరి తారక రామారావు గురించి మీకు తెలియని ఆసక్తికరమైన విషయాలు. ఎన్టీఆర్ 1953లో పహాదే రాంబాబు అనే సినిమా ద్వారా తన నటనా కెరీర్ను ప్రారంభించాడు. మొదట్లో చిన్న పాత్రల్లో మాత్రమే నటించినా ఈ చిత్రం తర్వాత అతనికి పెద్ద అవకాశాలు లభించాయి. ఎన్టీఆర్ తన జీవితంలో తీవ్రమైన వ్యక్తిగత దుస్థితి ఎదుర్కొన్నాడు. ఆయన మూడవ కుమారుడు బుక్క మృతి చెందడంతో ఆయన మానసికంగా చాలా బాధపడతారు. ఎన్టీఆర్ అనేక భాషలలో ప్రతిభ చూపించాడు. తెలుగుతో పాటు హిందీ, తమిళం తదితర భాషల్లో కూడా మంచి పరిచయం కలిగి ఉన్నారు. ఎన్టీఆర్ కొన్నింటిని స్వయంగా పాడారు. సినిమాల్లో ప్రముఖ పాటలను రాయడంలో కూడా ఆయన భాగస్వామి అయ్యారు. ఎన్టీఆర్ రాజకీయాల్లో అనేక చాతుర్యాలను ఉపయోగించాడు. 1984 ఎన్నికల్లో ప్రత్యర్థుల వ్యూహాలను ముందే తెలుసుకుని వాటి ప్రభావాన్ని తగ్గించడానికి అనువైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ ఆసక్తికర వాస్తవాలు మీకు తెలుసా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి.